జమిలి ఎన్నికలకు మేం ఒప్పుకోం chandrababu. ఈయన ఒక వేస్ట్ నాయకుడు, అవకాశవాది అని చెబుతుంటే ఎవ్వరూ నమ్మరు. ఇవిగో ఆధారాలు, నిజాలు. జమిలి ఎన్నికలు అంటే ఒకేసారి అసెంబ్లీకి పార్లమెంట్కి కలిసి ఎన్నికలు జరగడం. టీడీపీ పుట్టిన తరువాత మొదటిసారి అంటే 1989లో లోక్సభ మరియు అసెంబ్లీకి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి కలిపి ఎన్నికలు జరిగాయి. 1989 ఎన్నికల్లో తెలుగుదేశం ఘోరంగా ఓడిపోయింది. 42 లోక్సభ స్థానాల్లో కేవలం 2 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. అవి నెల్లూరు అండ్ వరంగల్. అసెంబ్లీకి 74 సీట్లు గెలుచుకుంది. 1984లో జరిగిన వెన్నుపోటు తరువాత 1985లో మన రాష్ట్రానికి ఎన్నికలు జరిగాయి. అందులో తెలుగుదేశం గొప్ప విజయం సాధించింది. 202 సీట్లు సాధించింది. 1990లో ఎన్నికలు జరగాల్సి ఉండగా బోఫోర్స్ కుంభకోణం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంటే దాన్ని ఓట్లుగా మరచుకోవాలి. మన రాష్ట్రంలో అప్పటి పరిస్థితులు వంగవీటి మోహన్ రంగా గారి హత్య, అలాగే chandrababu ఒక రాజ్యాంగేతర శక్తిగా ఉన్నారు అనేది కోర్టులు సైతం ఒప్పుకున్నాయి. కర్షక పరిషత్ చైర్మన్ అని ఒక కేబినెట్ హోదా ఉండే పదవిని దొడ్డిదారిన chandrababu గారికి ఇచ్చారని కోర్టుకు వెళ్లి నిరూపించారు అప్పటి వైఎస్ఆర్ సన్నిహితుడైన ద్రోణంరాజు సత్యనారాయణ. వీటికి తోడు అప్పట్లో ఒక పేపర్ లీక్ అయిందనే కారణంతో దాదాపు 17 మంది మంత్రుల్ని అహంకారంతో ntr తొలగించారు. వారిలో నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి, జానారెడ్డి, జీవన్ రెడ్డి, వసంత నాగేశ్వరరావు, చేగొండి హరిరామ జోగయ్య లాంటి వారు ఉన్నారు. వీరిలో అనేక మంది వేరే పార్టీ పెట్టడం లేదా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చెన్నారెడ్డి గారి నేతృత్వంలో ఎన్నికలకు వెళ్లి 39 లోక్సభ, 181 అసెంబ్లీ సీట్లు గెలుచుకుంది. తరువాత రెండేళ్లకే కేంద్రంలో అప్పటి ఎన్ఎఫ్ ప్రభుత్వం కుప్పకూలిపోవడంతో 1991లో మధ్యంతర ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు తెలంగాణ ప్రాంతంలో మొదటి విడత ఎన్నికలు ముగిసిన తరువాత రాజీవ్ గాంధీ హత్య జరగడంతో రెండవ విడత ఎన్నికల్లో ఏపీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకుంది. తరువాత గడువు ముగిసిన తరువాత 1994లో రాష్ట్రానికి అసెంబ్లీ కోసం మాత్రమే ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో 216 సీట్లు సాధించి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక 1995 ఆగస్టులో బాబుగారు వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యారు. 1996లో పివి గారు 5 ఏళ్ల పాటు మైనారిటీ ప్రభుత్వాన్ని నడిపారు. 1996 మరియు 98లో లోక్సభకి మాత్రమే ఎన్నికలు జరిగాయి. 1996 జనరల్ ఎన్నిక, 1998 మధ్యంతర ఎన్నిక. తరువాత 1996 ఎన్నికల అనంతరం బాబుగారు నేనే చక్రం తిప్పుతున్నా అంటూ కేంద్రంలో 2 ప్రభుత్వాలొచ్చాయి. ఆ మొదటి ప్రభుత్వం ఉన్న సమయం అంటే దేవేగౌడ ప్రధానిగా ఉన్న సమయంలో మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేశారు chandrababu. ఆలుమట్టి పేరుతో మన నోట్లో మట్టి కొట్టారు. తరువాత భువనేశ్వర్ రైల్వే జోన్ ఏర్పాటైంది కూడా అప్పుడే. నెక్స్ట్ 1998 ఎన్నికల్లో chandrababu కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేసి ఎన్నికలు కాగానే తన యథావిధి ఆయుధాలు అయిన మోసం, కుట్ర, వెన్నుపోటులతో బీజేపీతో కలిశారు. 1998లో వాజ్పేయి గారి నేతృత్వంలో ఉన్న ఎన్డీఏతో అధికారాన్ని పంచుకున్నారు.
1998 ఎన్నికలైన 13 నెలలకే అంటే 1999లో కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసం పెడితే వాజ్పేయి గారి ప్రభుత్వం గిరిధర్ గమంగో ఒరిస్సా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కూడా పార్లమెంట్లో కాంగ్రెస్కి మద్దతుగా ఓటు వేయడం వల్ల ఒక్క ఓటు తేడాతో ఓడిపోయింది. అలాగే జయలలిత కూడా ఓటు వేశారు. 1999లో కార్గిల్ యుద్ధం విజయం ఉండడంతో గడువు కన్నా 4 నెలల ముందే లోక్సభ ఎన్నికలతో కలిసి అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లారు chandrababu. 1994లో డిసెంబర్ చివరిలో ఎన్నికలు జరగ్గా 1999లో సెప్టెంబర్లో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీతో కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చిన chandrababu అప్పుడు కూడా అసెంబ్లీ మరియు లోక్సభకు కలిపి ఎన్నికలకు వెళ్లారు. ఈ ఎన్నికల్లో 185 అసెంబ్లీ మరియు 29 అసెంబ్లీ సీట్లు గెలుచుకున్న విషయాన్ని మర్చిపోయారు. బహుశా వయసు పెరిగింది కదా, అందుకేనేమో. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున గెలిచిన మోత్కుపల్లిని ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో రాజీనామా చేయించకుండా తెలుగుదేశంలో చేర్చుకున్నది కూడా chandrababu అన్న విషయం చాలా మందికి తెలియదు. అలానే 2004లో కూడా అప్పట్లో ఇలానే బాబుగారి 9 ఏళ్ల దుర్మార్గపు పాలన రాష్ట్రంలో చినుకు కూడా పడకుండా కరువుతో అల్లాడిపోతోంది. ఆ సమయంలో రాష్ట్రంలో ఆకలి చావులు, ఐటుల ఆత్మహత్యలు, దౌర్జన్యాలు, నక్సల్ సమస్య లాంటి అనేక సమస్యలు మాత్రమే కాక విద్యుత్ సరఫరా లేదు, కరెంట్ ఛార్జీలు తగ్గించమంటే కాల్పులు, జీతాలు పెంచమంటే గుర్రాలతో అంగన్వాడీ టీచర్స్ని తొక్కించిన విషయాలు అనేక మందికి తెలియదు. అలిపిరిలో నక్సల్స్ దాడి చేశారు అని ఒక కుట్రతో ముందస్తు ఎన్నికలకు వెళ్లడమే కాక 6 నెలల ముందే అప్పటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఎన్నికల కోసం దింపింది chandrababu అండ్ వెంకయ్యనాయుడులే. అప్పట్లో బీజేపీకి జాతీయ అధ్యక్షుడిగా ఉంది కూడా వెంకయ్యనాయుడే. ఇక 2004లో కలిసి ఎన్నికలకు వెళ్లి ఘోరంగా ఓడిపోయింది కూడా అప్పటి జమిలి ఎన్నికలతోనే. 2009 అండ్ 2014లో కూడా మన రాష్ట్రానికి లోక్సభ మరియు అసెంబ్లీలకు కలిసి ఎన్నికలు జరిగాయి అనేది అందరికీ విషయం తెలుసు. బాబుగారు ఒక వేస్ట్ నాయకుడు, రాజకీయ అవకాశవాది అని చెబుతుంటే ఎవ్వరూ నమ్మరు. ఇలాంటి నాయకుడు మనకి అవసరమా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.